దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. గమనించినట్లయితే కనుక దేవుని యొక్క వాక్యం ఎలాగ సెలవిస్తూ ఉంది, నీ జీవితంలో ఇప్పటి వరకు ఆ యొక్క నీ ఎదుట ఉన్నటువంటి ద్వారాలు ఇత్తడి తలుపుల్లాగా ఉండొచ్చు. నీ ఎదుట ఉన్నటువంటి యొక్క ద్వార బంధములన్నీ కూడా ఒకవేళ ఇనుప లాంటివి ఉండొచ్చు. అంటే ఎట్లా ఎంతగా నువ్వు ప్రార్థించినా, ఎంతగా నువ్వు ప్రయాసపడినా, ఎంతగా నువ్వు ఆ యొక్క ఎలాగైనా సరే ఈ కార్యంలో నేను జయం పొందుకోవాలి, ఎలాగైనా ఇది నేను చేసి తీరాలి అని నువ్వు అనుకుంటున్నా అది ఇప్పటి వరకు జరగలేదేమో. దేవుని యొక్క వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంది, నిశ్చయముగా ఆ యొక్క ఇత్తడి తలుపులను పగలగొడతాను, ఇనుప గడియలను విరగొడతాను, విడగొట్టేదను అనేసి దేవుని యొక్క లేఖనము స్పష్టంగా సెలవిస్తోందండి. నువ్వు గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఇప్పటి వరకు ఏ కార్యాలైతే జరగలేదనేసి నువ్వు ఉంటున్నావో, ఏ కార్యాలు జరగాలంటే అయ్యో ఇది చాలా పెద్దది, దీన్ని నేను జయించలేకపోతున్నాను, దీన్ని నేను ఎలాగైనా సరే జయించాలనుకుంటున్నానే కానీ దీన్ని నేను ఇప్పటి వరకు జయించలేకపోతున్నాను, తండ్రి నాకు జయం ఏమంటే నేను అడుగుతున్నావేమో దేవుని సన్నిధిలో. అయితే దేవుడు చెప్తున్నాడు, ఆ యొక్క నీ ఎదుట ఉండే ఇత్తడి తలుపులను పగలగొడతానంటున్నాడు, ఆ యొక్క ఇనుప గడియలన్నింటినీ విడగొడతాననేసి దేవుని యొక్క లేఖనము స్పష్టంగా నీతో మాట్లాడుతుందండి. కాబట్టి గమనించండి, నిశ్చయముగా నీకంటూ ఒక ముగింపు ఉంది, నిశ్చయముగా నీకంటూ జయం ఉంది. ఎందుకనంటే జయక్రీస్తు యొక్క బిడ్డలముగా ఆయన సమస్తాన్ని జయించినటువంటి దేవుడు కాబట్టి ఆయన బిడ్డలుగా నీవు జయించలేనిదంటూ కూడా ఏమీ లేకుండా దేవుడు చేస్తాడు. నీవు జయించలేదు అనేటట్లు ఏమీ లేకుండా ప్రతి కార్యాన్ని కూడా నువ్వు జయించేటట్లు అపవాది క్రియలను, అపవాది శక్తులను, అంత మాత్రం అంధకార సంబంధమైనటువంటి క్రియలు కావచ్చు, ఓ హల్లెలూయా స్తోత్రం, ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జయించుటకు దేవాతి దేవుని కృపను సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. ఆ దినాలలో దానియేలు ప్రార్థించినప్పుడు దానియేలు ప్రార్థనకు జవాబును తీసుకొని రావడానికి ఆ యొక్క మిఖాయేలు దేవదూత ఎలాగైతే ఆ యొక్క వానవ ఆ యొక్క అంధకార సంబంధమైన శక్తులతో పోరాడి దానియేలుకు జవాబును ఎలాగైతే తీసుకొని వచ్చిందో, అక్కడ దానియేలుకు ఆ యొక్క అంధకార సంబంధమైన శక్తులు ఇత్తడి తలుపుల్లాగాను ఇనుప గడియల్లాను పనిచేస్తాయి. అయితే దేవుడు వాటిని జయించుటకు దానియేలుకు కృపను ఆ యొక్క మిఖాయేలు దేవదూతను పంపి విజయాన్ని అనుగ్రహించాడో, అదే ప్రకారంగా నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు నిశ్చయముగా నీ యొక్క ప్రార్థనకు జవాబు రాకుండా ఆటంకపడే ప్రతి కార్యాలను, ఆటంకపడేటున్న ప్రతి విధమైన ఇత్తడి తలుపుల ఇనుప గడియలన్నిటిని కూడా దేవాతి దేవుడు నిశ్చయముగా లయపరిచి నీ కొరకు అద్భుతాన్ని చేసి ముగిస్తాడు. నువ్వు ఆయన కార్యం కొరకు ఎదురు చూడు, ఆయన చేసేటటువంటి మేలు కొరకు ఎదురు చూ చూడు, ఆయన చేసేటటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి కార్యం కొరకు నువ్వు ఎదురు చూడు.
నిశ్చయముగా నువ్వు మేలును త్వరలోనే పొందుకోబోతున్నావు. దేవుడు నిన్ను దీవించునుగాక. సర్వశక్తిమంతుడానికి వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కనికరించండి, కృప చూపించండి, మీ మాటలను బలపరచండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.